రాజకీయం పులకరించే నేల తెలంగాణ, రాజకీయ స్నేహబంధం తెలంగాణ, పలకరింపుల పులకరింతలే తెలంగాణ నిండా. తెలంగాణలో ప్రజల ఐక్యత, నేతల సఖ్యత, ప్రజాస్వామ్యం పరిడవిల్లే రాజకీయాలకు తెలంగాణ వేదిక. కక్ష సాధింపులకు చోటులేని బాసట, స్వార్థపూరిత రాజకీయాలను సహించరు. తెలంగాణ రాజకీయాలు చాలా బెటర్. ఆధిపత్య పోరంటే మాటల వరకే. ఏపీలో లాగా దాడులు ఉండవు. ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు అంతే. సుహృద్భావ వాతావరణానికి పెట్టింది పేరు. గెలిచిన వారు పొంగిపోరు, ఓడిన వారు కుంగిపోరు. ప్రతిపక్షాలను ఎప్పుడూ చులకన చేయరు. ఎదురుపడినప్పుడు ఎంతో ఆప్యాయంగా పలకరించుకుంటారు. ఎన్నికల వరకే పార్టీలు, ఆ తర్వాత అందరూ స్నేహితులే. రాజకీయాలను కుటుంబాల వరకు వెళ్ళనీయరు. వ్యక్తిగత జీవితాలలోకి తొంగి చూడరు. వ్యక్తిగత ప్రతిష్టలు దిగజార్చుకోరు. ఆదర్శ రాజకీయాలంటే తెలంగాణ, అద్భుతమైన నాయకులంటేనే తెలంగాణ. రాజకీయాలు ఎటుపోతున్నాయి? సుహృద్భావమైన రాజకీయ వాతావరణాన్ని ఎవరు చెడగొడుతున్నారు? ఆధిపత్య రాజకీయాలు ఎక్కడైనా సహజమే. కానీ వేధింపుల రాజకీయాలు చేయడమేమిటి? దాడుల సంస్కృతి ఎందుకు? ఈ విపరీతమైన ధోరణి ఎందుకు? తెలుగు జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది అంటూ పాటలు పాడడం వరకేనా? ఐక్యమత్యమే మహాబలమన్నది రాజకీయాలకు వర్తించదా? అది ఏ పార్టీ అయినా సరే. విష సంస్కృతి మంచిది కాదు. రాజకీయాలు అన్నవి కేవలం ఎన్నికల వరకు మాత్రమే ఉండాలి. గెలుపోటములు రాజకీయాల్లో సహజం. ప్రజలు ఎవరు కోరుకుంటే వారు గెలుస్తారు. గెలిచిన తర్వాత విచ్చలవిడితనం మంచిది కాదు. మాజీ మంత్రులు, ఎమ్మెల్యేల ఇంటి మీద దాడులు చేయడమేమిటి? వారి ఆస్తులు ధ్వంసం చేయడమేమిటి? నిన్ననే మారిన చంద్రబాబును చూస్తారంటూ ప్రకటించిన రోజే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు చేస్తున్న విశృంఖలత్వానికి బాధ్యులెవరు? ఇలాంటి దాడుల్లో జైలు పాలయ్యేది సామాన్య కార్యకర్తలే. కేసులు ఎదుర్కొనేది సామాన్య కార్యకర్తలే. ప్రాణాల మీదకు తెచ్చుకునేది సామాన్య కార్యకర్తలే. నాయకుల మధ్య సఖ్యత ఉంటే కార్యకర్తలు కూడా సంయమనంతో ఉంటారు. ఒక ఊరిలో ఉంటే ప్రజలు ఒకే తల్లి బిడ్డల్లా ఉండాలి. అంతేకాని ఒకే ఊరు ప్రజలు పార్టీలుగా విడిపోయి శత్రువులుగా మారితే సమాజం ఏమవుతుంది? మరోవైపు నిన్నటిదాకా జనసేన గెలుపు కోసం పనిచేసిన తెలుగుదేశం పార్టీ నాయకుడిని జనసేన కార్యకర్తలు దాడులు చేయడమేమిటి? ఎటుపోతున్నారు? ఇప్పటి వరకు తెలుగుదేశం వైసీపీల మధ్య వైరం ఉండేది. ఇప్పుడు మూడో పార్టీ జనసేన కూడా బలమొచ్చింది. వారికి కూడా దాడుల సంస్కృతి వచ్చింది. జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ ఎన్నికల ప్రచారంలో పదే పదే వాడే పదాలను ఇప్పుడు కార్యకర్తలు అనుసరిస్తున్నారా? ఒక్కొక్కరి తాట తీస్తా అంటే ఇదేనా? ఇదెక్కడి దిక్కుమాలిన రాజకీయాలు? ఈ విషయంలో తెలంగాణ చాలా బెటర్, చాలా బెస్ట్. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఇలాంటి సంస్కృతి కనిపించేది. కానీ అప్పుడు ఈ విష సంస్కృతి కొన్ని ప్రాంతాలకే పరిమితమై ఉండేది. కొన్ని నియోజకవర్గాల్లోనే ఆధిపత్య రాజకీయాలు ఉండేవి. అవి కూడా కుటుంబాల మధ్య కనిపించేవి. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ మొత్తం పాకాయి. ఇది ఎంతమాత్రం సరైంది కాదు. ప్రజాస్వామికవాదులు వాటిని ఖండించాల్సిన అవసరం ఉంది. ఆనాటి నుంచి కొన్ని కుటుంబాల మధ్యనే ఈ పోరు ఉండేది. అందులోనూ కూడా అనుచరులే సమిధులయ్యేవారు. నాయకులు కూడా ప్రాణాలు కోల్పోయిన వారున్నారు. విజయవాడలో వంగవీటి రంగా, దేవినేని నెహ్రూ ఇలా చెప్పుకునేవారు. రాయలసీమలో వైఎస్ కుటుంబం, అనంతపురంలో పరిటాల కుటుంబం, ఇలా కొన్ని కుటుంబాలకే పరిమితమైన రాజకీయ కక్షలు ఇప్పుడు పార్టీలకు చేరిపోయాయి. ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద దాడులు సర్వసాధారణమైపోయాయి. రెండు వేల పద్నాలుగు తర్వాత ఇవి మరీ ఎక్కువయ్యాయనే చెప్పాలి.
వైసీపీకి చెందిన నందిగం సురేష్ లాంటి వారి మీద జరిగిన దాడులు, తర్వాత ఆయన ఎంపీ కావడం వంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి. అయితే రెండు వేల పంతొమ్మిది తర్వాత జగన్ గెలిచిన తర్వాత ఈ దాడులు తారాస్థాయికి చేరుకున్నాయి. రాజకీయాల్లో ప్రతీకారేచ్ఛ అన్నది సరైంది కాదు. జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ నాయకులను, కార్యకర్తలను టార్గెట్ చేశారు. చంద్రబాబు నాయుడు క్యాంపు కార్యాలయం కూల్చివేశారు. కరకట్ట ఆక్రమించారని కేసులు నమోదు చేశారు. చివరికి చంద్రబాబు మీద కేసులు నమోదు చేసి ఆయన్ను జైలుకు పంపేదాకా కక్షపూరిత రాజకీయాలు చేశారు. ఇప్పుడు తెలుగుదేశం వంతు వచ్చింది. ప్రజలు తెలుగుదేశం పార్టీని గెలిపించి రెండు రోజులు కూడా కాలేదు. అప్పుడే ఇలాంటి దుర్మార్గమైన వ్యవహారాలు కొనసాగించడాన్ని ఎవరూ స్వాగతించరు. ఇక రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అసెంబ్లీలో జగన్ను తోలనాడడం వంటివి విపరీతంగా చేశారు. విజయవాడ ఎమ్మెల్యే బోండా ఉమా ఒక దశలో కొడాలి నానిని అసెంబ్లీలోనే పాతిపెడతా నా కొడకా అంటూ వ్యాఖ్యానించడాలు అప్పట్లో పెద్ద సంచలనంగా మారాయి. మాజీ మంత్రి రోజాను కూడా విపరీతంగా వేధిస్తూ వచ్చారు. రాజకీయాల్లో మహిళా ప్రాతినిధ్యం పెరగాలి, యాభై శాతం కోటా వారికి ఉండాలి అని ఓవైపు దేశం మొత్తం కొట్లాడుతుంటే ఆంధ్రప్రదేశ్లో మహిళా నాయకులకు ఎంత విలువ ఉందో తెలియందా? రెండు పార్టీలకు చెందిన నేతలు, ముఖ్యంగా మహిళా నేతలు కూడా ఎవరికీ తీసిపోనట్టు మాట్లాడడం కూడా అసలే మంచిది కాదు. జగన్ హయాంలో కోడెల శివప్రసాద్ లాంటి నాయకుడిని వేధింపులకు గురి చేయడం ఆనాడు అందరూ జగన్ను నిందించారు. ఇప్పుడు మా వంతు వచ్చిందన్నట్లు తెలుగుదేశం పార్టీ నాయకులు చేయడం అంటే పాలన గాలికి వదిలేసి వేధింపుల కోసమే కాలం వృధా చేస్తారా? ఏది ఏమైనా తెలంగాణలో ఇలాంటి విష సంస్కృతి ఏనాడూ లేదు. ఎందుకంటే తెలంగాణ ఒక ఉద్యమాల మాల. ఇక్కడ సమసమాజం కోసం ఆరాటం ఉంటుంది, పోరాటం ఉంటుంది, ఉద్యమాలుంటాయి, వ్యవస్థల మీద పోరు ఉంటుందే గాని వ్యక్తుల మీద ఉండదు. తెలంగాణలో నక్సలిజం ఉధృతంగా సాగిన సమయంలో కూడా అన్నలు చేసే అరాచకాన్ని తెలంగాణ సమాజం ఏనాడూ హర్షించలేదు. వ్యక్తుల నిర్మూలనా సిద్ధాంతాన్ని అందరూ ఖండించారు. ఒక దశలో నక్సల్స్ నాయకులను టార్గెట్ చేస్తే తెలంగాణ సమాజమే ప్రశ్నించింది. అలాంటి వ్యవస్థకు చరమగీతం పాడింది. అది తెలంగాణ సమాజం గొప్పతనం. తెలంగాణలో అరవై ఏళ్ల పాటు కలిసి సాగిన ఆంధ్ర రాజకీయాల్లో మార్పు రాలేదు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న కక్షపూరిత రాజకీయాల విష సంస్కృతి తెలంగాణ దరిచేరలేదు. అంటే తెలంగాణ నాయకుల గొప్పతనం. అంతెందుకు, ఆంధ్రాకు సరిహద్దులుగా ఉన్న ఖమ్మం, నల్లగొండ, మహబూబ్ నగర్లో కూడా ఇలాంటి విష సంస్కృతి పాకలేదు. అందుకు తెలంగాణ నాయకులందరినీ హర్షించాల్సిందే. తెలంగాణలో ఇప్పటికీ వ్యక్తిగత దూషణలు కూడా ఉండవు. మర్యాదపూర్వకంగానే సంబోధన ఉంటుంది. రాజకీయంగా ఎన్ని విభేదాలున్నా ఎదురుపడినప్పుడు ఎంతో ఆప్యాయత కనబరుచుతారు. అంతేకాని ఓడిన వారిని గెలిచిన వారు, గెలిచిన వారిని ఓడిన వారు టార్గెట్ చేయడం ఎప్పుడూ లేదు. తెలంగాణ అంటే గంగా జమున తహబీజ్ అంటారు. ఇక్కడ ఏ కులాల మధ్య అగాధం ఉండదు, ఏ కులం ఆధిపత్యం ఉండదు, ఏ మతానికి ప్రత్యేకత ఉండదు. అన్ని కులాలు సమానమే, అన్ని మతాలు సమానమే. పాత బస్తీలో ముస్లింలు, హిందువులు కలిసి సాగుతుంటారు. తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ పదేళ్ల పాటు ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఏనాడు కాంగ్రెస్ నాయకులను వేధించింది లేదు. రాజకీయంగా కొన్ని విషయాల్లో వారిని విభేదించొచ్చు, కానీ నాయకులపై, కార్యకర్తలపై దాడి చేయడం వంటివి ఏనాడూ జరగలేదు. పదేళ్ల తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలన వచ్చింది. కానీ కాంగ్రెస్ నాయకులు ఎక్కడా బీఆర్ఎస్ నాయకుల మీద దాడులు చేసింది లేదు, ఆధిపత్య పోరు సాగించింది లేదు. రాజకీయంగా అనేక విమర్శలు చేసుకుంటారు, తెలంగాణ యాసలో ఎత్తిపొడుపులు పొడుచుకుంటారు. కానీ కత్తుల సంస్కృతి లేదు, రాదు, రావద్దు. తెలంగాణ సమాజం ఎంతో ఉన్నతమైంది. అంతటి ఉన్నతంగా ఆంధ్రప్రదేశ్ కూడా ఎదగాలి, అభివృద్ధిలో ఇతర రాష్ట్రాలతో పోటీ పడాలి. అంతేకాని నాయకుల మీద కుచ్చిత మనస్తత్వాలు, పార్టీల మీద అగాధాలు ఉండకూడదు. తమిళనాడు కూడా ఆధిపత్య రాజకీయాలు ఉంటాయి, కానీ నాయకుల మీద దాడి చేసేంత ఉండదు.
రాజకీయ పార్టీలు రాష్ట్రాభివృద్ధి కోసం పనిచేయాలి. కానీ రాష్ట్రం దివాలా తీసేందుకు, ప్రజలను కష్టాలు పెట్టేందుకు రాజకీయాలు చేయొద్దు. సర్వే జన సుఖినో భవంతు.